ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఆంజనేయ స్వామి దేవస్థానంలో శుక్రవారం హుండీ లెక్కించగా ఆలయంలో మొత్తం పన్నెండు హుండీలను లెక్కించగా ఒక కోటి పదిహేను లక్షల తొంభై మూడు వేల రెండు వందల తొంభై ఒక్క రూపాయల నగదుతో పాటు విదేశీ కరెన్సీ అరవై ఒక్క నోట్లు, మిశ్రమ బంగారం యాభై ఐదు మిల్లీగ్రాములు, మిశ్రమ వెండి మూడు కిలోల అని అధికారులు ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో లలితా సేవా ట్రస్ట్ వారిచే పన్నెండు హుండీలు లెక్కించబడినాయి. పర్యవేక్షణ అధికారిగా సహాయ కమిషనర్ దేవాదాయ శాఖ సుప్రియతో పాటు కార్యనిర్వహణాధికారి వైఎన్జే, పర్యవేక్షకులు సునీల్ కుమార్, చంద్రశేఖర్ మరియు హర్నాథ్, పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది, బ్యాంక్ సిబ్బంది మరియు సెక్యూరిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆమె లెక్చరర్ రిటైర్డ్ అయింది.